డి అంటే డి, ఈడు పిచ్చోడు ఆడు పిచ్చోడే, ఈడు మూర్ఖుడు ఆడు ఇంకా అంతకన్నా మూర్ఖుడు. వీళ్ళిద్దరు కలిసి మరి ఏం చేస్తారో ఏం తెలియదు కానీ మొత్తానికైతే మనోడు పార్టీ పెడతా అంటున్నా అంట. పార్టీ పేరు the America party అని కూడా ఏదో చెప్పాడంట నిన్న మనోడు దాంట్లో. ఈ మా ఇద్దరు మొన్న ఏం చేశారు, ఈయన్ని గెలిపిస్తాం కోసం వాడు ఇద్దరు సంకలు నాక్కున్నారు, ఒకళ్ళొకళ్ళు ఇద్దరు తిరిగారు, బాగా గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక ఆడికి మంచి పోస్ట్ ఇచ్చాడు వీడు. కానీ ఆడికి అది సరిపోవట్లే, ఇంకా ఇంకా అసలు పరిపాలన మొత్తం నిన్ను చేయాలనుకున్నాడు. ఈ పిచ్చోడు కదా వీడు కూడా, వీడు ఒప్పుకోలేదు దానికి. చివరికి ఏమైంది, అరే బాయ్ నిన్ను గెలిపించా, నా మాట వినవరా బాయ్, నువ్వు నీ సంగతి తెలుస్తా, నేను పార్టీ పెడతా, నిన్ను దింపుతా, నీ గుట్టు మొత్తం బయట పెడతా అని చెప్పి వాడంటే, నా గుట్టు నువ్వు బయట పెడేందిరా బాయ్, నీ గుట్టే నేను బయట పెడతా అని చెప్పి వీడు అనుకుంటున్నాడు. మొత్తానికి ఎవరు గుట్టు ఎవరు బయట పెడతారో తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం పెద్ద హాట్ టాపిక్ నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్య గొడవ. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకున్న ట్రంప్ మస్క్ సామాజిక మాధ్యమాల వేదికగా సిగపట్లు. అమెరికా అధ్యక్షుడిని అభిశంసించాలని టెస్లా అధిపతి. అభిశంసన ఏంటంటే మన ఈ అవిశ్వాస తీర్మానం పెడతారు కదా మన దగ్గర, ఆ అవిశ్వాస తీర్మానాన్ని అభిశంసన అంటారండి. అంటే ట్రంప్ విశ్వాసం కోల్పోయాడు, ఎంపీల మద్దతు లేదు, ట్రంప్ను దింపేయండి అని చెప్పి మనోడు పెడతాడంట. డోసు నుంచి గెంటేశాను అందుకే ఆక్రోశం అంటూ ట్రంప్ దాడి.